మీకు తెలుసా ఇలాంటి గుడి కూడా ఒకటి ఉందని? అది ఏమి గుడో కాదు, డయాబెటీస్ను తగ్గించే గుడి. ఈ గుడి భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరుకు కేవలం ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న అమ్మపేట అనే గ్రామంలో ఉంది. ఇక్కడ గుడిని స్వయంగా శ్రీకృష్ణుడే కట్టించాడని ప్రజలు నమ్ముతారు. ఈ ఆలయంలో లింగ రూపంలో ఉండే శివుడు వెన్ని కురుంబేశ్వరుగా, అలాగే పార్వతీదేవి సౌందర్యనాయరిగా పూజలు అందుకుంటున్నారు. ఇంతకు మధుమేహం ఎలా నయమవుతుందంటే, ఇక్కడకు వచ్చిన భక్తులు స్వామికి గోధుమ రవ్వ చక్కెరతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా స్వామికి సమర్పిస్తారు. అదేవిధంగా ప్రసాదాన్ని అక్కడ ఉన్న చీమలు తినేలా కొంచెం చీమలకు పెడతారు. ఆ చీమలు కనుక ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే మధుమేహం వ్యాధి తగ్గుముఖం పడుతుందని అక్కడ ప్రజలు నమ్ముతారు.